Telangana రాష్ట్రంలో బతుకమ్మను కేవలం అగ్రకులాలే ఆడుతారు, దళితులు బహుజనులు బతుకమ్మను ఆడరు. ఈ మాట నేను అనట్లేదు, సాక్షాత్తు రేవంత్ ప్రభుత్వంలో ఉన్న ఒక సీనియర్ ఎమ్మెల్యే అన్నాడు. వారెవరు ఏమన్నారో ఒక్కసారి ఈ వీడియో చూద్దాం.
ఒకటి చెప్తాను నేను, bathukamma అనేది మేము గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళం. మా మహబూబ్ నగర్ జిల్లాలోనే 70% గ్రామాలలో bathukamma ఆడరు. ఆడినా కూడా అది కేవలం అగ్రకులాలకు చెందిన మహిళలు మాత్రమే ఆడతారు. రెడ్లు, వైశ్యులు వీళ్ళు ఆడతారు. దళిత బహుజనులు bathukamma ఆడిన సందర్భం ఎప్పుడు లేదు. bathukamma అనేది వరంగల్ ప్రాంతంలో కొద్దిగా ఎక్కువ ఆడతారు తప్ప మిగతా జిల్లాల్లో చాలా జిల్లాల్లో bathukamma ఆడదు. కానీ అదొక ఉద్యమంలో ఒక ప్రతీకగా నిలిచింది కాబట్టి ఆ రోజు అందరూ యాక్సెప్ట్ చేసినారు.
చూశారు కదా, మహబూబ్నగర్ MLA yennam srinivas reddy బతుకమ్మను కేవలం అగ్రకులాలే ఆడుతారు, బహుజనులు దళితులు ఆడరు. అదేవిధంగా అగ్రకులాల్లో తమ కులమైన రెడ్లు, అదేవిధంగా వైశ్యులు వాళ్ళే ఆడతారు. 70% తెలంగాణ రాష్ట్రంలో అగ్రవర్ణాలే bathukamma ఆడతారని ఆయన చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని కొన్ని జిల్లాల్లో అసలు బతుకమ్మని ఆడరు, అక్కడక్కడ వరంగల్ లాంటి జిల్లాలో మాత్రమే ఆడతారు. ఏదో ఉద్యమ సమయంలో అది కలిసి వచ్చింది కాబట్టి అది ఆడుతారు తప్ప అది అవసరం లేదనే ఒక మాట ఆయన చెప్పాడు. జర్నలిస్టు ఎవరైతే ఉన్నారో ఆయన తెలంగాణ తల్లి విగ్రహ మార్పుపై క్వశ్చన్ అడగగా bathukamma అవసరమా, అది మన అస్తిత్వం కాదని ఆయన చెప్పే ప్రయత్నంలో ఈ మాట చెప్పాడు. ఎస్పెషల్లీ ఆయన గురించి మాట్లాడుకుంటూ నేను మహబూబ్నగర్ నుంచి వచ్చిన, మా గ్రామాలలో ఆడరని చెప్పారు. అయితే నేను జర్నలిస్ట్గా మాట్లాడట్లేదు, ఒక సామాన్యుడిగా చెప్తున్నా. నాది కూడా ఉమ్మడి పాలమూరు జిల్లానే. ఇంకా చెప్పాలంటే అచ్చంపేట కాన్స్టిట్యున్సీ, నల్లమల్ల ఫారెస్ట్, పదరా అనే ఒక చిన్న గ్రామం. ఈయన మహబూబ్నగర్లో మరి ఏడ ఉండో, ఏడ తింటుండో, ఏడ పంతుండో తెలియదు, కానీ నల్లమల్ల ఫారెస్ట్లోనే bathukamma ఏ విధంగా ఆడుతున్నారో ఒక్కసారి దయచేసి ఈ వీడియో చూడండి. కదా, నల్లమల్ల ఫారెస్ట్లోని ఒక చిన్న గ్రామంలోనే ఈ విధంగా bathukamma ఆడుతున్నారంటే, అంటే కులం, మతం, ప్రాంతీయ భేదం లేకుండా తెలంగాణ వ్యాప్తంగా అందరూ ఈ విధంగా bathukamma ఆడుతుంటే, లేదు కేవలం అగ్రకులాలే ఆడుతున్నారు అని ఈయన చెప్పడం వెనకాల ఒక అంతరార్థం ఏంటంటే, కాంగ్రెస్ సర్కారులో కొలువైన పెద్దలు మొత్తం రెడ్డిలే. బహుజనుల పట్ల, దళితుల పట్ల ఎంత చిన్న చూపు ఉందో అర్థమవుతుంది. ఇది ఎప్పటి నుంచో ఉన్న వాస్తవమే. కానీ కనీసం మన అస్తిత్వం, మన తెలంగాణ తల్లి, మన bathukamma, అది మన ఉనికి, దాని గురించి కూడా ఇంత చిన్న చూపు ఎందుకు? అయితే తెలంగాణ తల్లి ఒక చేయి చూపిస్తున్నట్టు, వారి పార్టీ సింబల్ ఏదైతే ఉందో హస్తం గుర్తు చూపిస్తున్నట్టు వాళ్ళు రూపకల్పన చేసుకున్నారు. దానికి అనుకూలంగా వారు ఏదో ఒకటి కవర్ చేసుకొని మాట్లాడితే బాగుంటుండే. కానీ ఇక్కడ కులం అనే ప్రస్తావన ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. ఇంకా ఆయన మాట్లాడుతూ లాజిక్గా ఒకటి మాట్లాడాడు. అదేంటంటే, మరి తెలంగాణలో బోనాలు కూడా చాలామంది ఎత్తుతారు, అట్లని బోనం పెట్టాలా తెలంగాణ తల్లిగా అన్నాడు. అయితే మీరు ఒకసారి ఏదైతే కులగణన చేస్తున్నారో అదేవిధంగా ఒక సర్వే చేయండి, bathukamma ఎక్కువ వేస్తారా బోనాలు ఎక్కువ వేస్తారని, అప్పుడు మీకు తెలుస్తుంది ఏది ఎక్కువ వేస్తారనేది. రాష్ట్ర గీతం ఎవరైతే రచించారో పెద్దలు అందెశ్రీ గారు మాట్లాడుతూ, తెలంగాణ తల్లి అంటే ఎవరైనా సరే తల్లి భూమి నుంచి పుట్టినప్పుడు కిరీటాలతోటి ఉంటుందా అని ఆయన కూడా చాలా చాకచక్యంగా తెలివి ఉన్నట్టు మహామేధావిలాగా మాట్లాడాడు.
అమ్మకు కిరీటం ఉండాలి. అమ్మకు కిరీటం ఉండాలంటే భూమి మీద పురుడు పోసుకున్న ఏ అమ్మన్న కిరీటాలు పెట్టుకొని నేల మీద ప్రవహిస్తుందా, నడుస్తుందా?
నిజంగా ఈ మాట మాట్లాడే వరకు కూడా ఆయనను మేధావిగానే మేము అనుకున్నాం. అలా అంటే మేము కూడా ఈ విధంగా మాట్లాడచ్చు, మరి పుట్టినప్పుడు ఎవరికైనా బట్టలు కూడా ఉంటాయని. ఇది కాదు, మీకేదో కోటి రూపాయలు నగదిచ్చిర్రు, మిమ్మల్ని సోనియమ్మ పుట్టినరోజు సన్మానించిర్రు, ఒక 300 గజాల ప్లేస్ ఇచ్చిర్రు హైదరాబాద్లో అని ఇంత మీ విలువలు తగ్గించుకొని మాట్లాడడం సరికాదు అందెశ్రీ గారు. నిజంగా తెలంగాణ ప్రజల అస్తిత్వం బతుకమ్మనే కాకుంటే శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే, మీ ఢిల్లీ పెద్దలు, మీరు ఎప్పుడు ప్రధాని ప్రధాని భవిష్యత్ ప్రధాని అని చెప్పుకునే రాహుల్ గాంధీ వచ్చి తెలంగాణలో అక్క చెల్లెలతో bathukamma ఎందుకు ఆడిండు? బ్యాంకు తెలంగాణ రాష్ట్రంలో చాలా పవర్ఫుల్ వెపన్ ఏదైనా ఉంది అంటే అది bathukamma అని ఆయన కూడా తెలిసి bathukamma ఆడింది రాహుల్ గాంధీ. మరి మీ నాయకుడు ఎందుకు ఆడిండు అంటే ఓట్ బ్యాంక్ కోసానికి కదా. అసలు బీఆర్ఎస్ వాళ్ళకు మైండ్ బ్లాక్ అయింది అన్నావు కదా, నీకైంది. కేటీఆర్కి సబ్జెక్ట్ లేదన్నావు కదా, నీకు లేదు సబ్జెక్టు. ఒక్క మాట నువ్వు రాహుల్ గాంధీని అడిగేది ఉంటే ఈ సబ్జెక్టును ఇప్పుడు కవర్ చేసుకోవడానికి మీరు ప్రెస్ మీట్ కూడా పెడతారు, మీరు క్షమాపణ చెప్తారు. నేను అడిగిన వేరే ఉన్నది, వాళ్ళు పోర్ట్రేట్ వేరే చేసిర్రు అని మళ్ళీ మా మీడియా పైనే మీరు దురుసుగా ప్రవర్తిస్తారు. ఇది మళ్ళీ చూస్తాం, ఎందుకంటే ఊరుకోరు. మీరు ఏదైనా మాట్లాడండి, రాజకీయంగా ఏదైనా విమర్శ చేసుకోండి, మీ ఇష్టం అది. కానీ తెలంగాణ ఉనికి ఇది ఒక అస్తిత్వం. bathukamma అనేది ఒక సెన్సిటివ్, చాలా సున్నితమైన అంశం. ఇదే సున్నితమైన అంశం అంటే మళ్ళీ అగ్రవర్ణాలు, దళితులు, బహుజనాలు అని ఇంకా చాలా సున్నితమైన అంశాన్ని మీరు టచ్ చేశారు. కాబట్టి మీరు తక్షణమే ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలి. తెలంగాణ తల్లి విగ్రహం గురించి మాట్లాడుతూ కేటీఆర్ రాసి పెట్టుకోండి, 4 సంవత్సరాల్లో వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ఏ, మళ్ళీ కేసీఆర్ సీఎం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్ పంపిస్తాం కాంగ్రెస్ నాయకులారా అంటున్నాడు. ఇంకా మీరు ఇదే పని చేయండి, విగ్రహాల పేరు మార్చండి, ఊర్ల పేరు మార్చండి, నెంబర్ ప్లేట్లు రిజిస్ట్రేషన్ పేరు మార్చండి. 4 years తర్వాత వస్తే నేను ఏం అభివృద్ధి చేస్తాను అని చెప్పట్లేదు, ఈ విగ్రహాన్ని తరలిస్తా అంటుండు. ఇది ఎవరికి ఉపయోగం? మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిరో, మీరు ఏదైతే హామీ ఇచ్చిర్రో, మీరు ప్రచార టైంలో ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజల కోసం ఏం చేస్తా అన్నారో దాని గురించి మాట్లాడండి. విగ్రహాల మార్పు వల్ల ఏ ఒక్క తెలంగాణ పౌరుడి తలరాత మారదు. దయచేసి మీ విమర్శ సద్విమర్శ ఉండాలి, రాజకీయ పరంగానే ఉండాలి తప్ప ఇలాంటి సున్నితమైన అంశాలను ఎవరు కూడా టచ్ చేయదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరూ ఒక్కసారి yennam srinivas reddy మాటలను ఏకీభవిస్తున్నారా, ఖండిస్తున్నారా? మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu.